Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
తెలుగుదేశం పార్టీని నమ్ముకుంటే పదవులు వస్తాయి అనేందుకు ఉదాహరణ గుంటుపల్లి కుటుంబం. ఆ కుటుంబంలోని అందరూ ప్రజాసేవకు అంకితమయ్యారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఆ కుటుంబం టీడీపీ విజయానికి ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. వివాదాలకు దూరంగా ఉంటూ అందరితో కలుపుగోలుతనంతో ఉంటూ ప్రజలకు, రైతులకు, కార్యకర్తలకు తోచిన సాయం చేస్తూ అందరితో శభాష్ అనిపించుకున్నారు. తెలుగుదేశం పార్టీలో నలభై ఏళ్లుగా ఉంటూ ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా అదరక బెదరక పార్టీని నమ్ముకున్నారు. ఒకరు కాదు ముగ్గురు ఆ ఇంత పేరుని నమ్ముకోవడంతో పదవులు దరిచేరాయి. పదవులు వచ్చినా రాకపోయినా పార్టీ విజయానికి కృషి చేస్తూ ప్రజాసేవకు అంకితం కావడం, అంకిత భావాన్ని దృష్టిలో పెట్టుకుని నంద్యాల మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని గుంటుపల్లి హరిబాబుకు వరించింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎంఎండి ఫరూక్ విజయంలో ప్రధాన పాత్ర పోషించారు.
అను నేను.
శ్రీ గుంటుపల్లి హరిబాబు అని నేను ప్రభుత్వ ఉత్తర్వులు నెంబర్ మూడు వందల ఎనభై నాలుగు తేదీ రెండు ఆరు ఇరవై ఐదు అనుసరించి ఈ దినం అనగా పన్నెండు ఆరు ఇరవై ఐదున నంద్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. నేను ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణముల మార్కెట్ల చట్టం ప్రకారం పంతొమ్మిది వందల అరవై ఆరులోని రైతు సోదరులకు అన్ని వేళలా అందుబాటులో ఉండి సేవ చేయగలవాడనని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఓకే ఓకే అట్లే నవ్వు కొంచెం అట్లా.
వారు కూడా వారి తండ్రి బాటలు నడుస్తూ ఒక రైతుగా, రైతు బాంధవుడుగా ఈరోజు ఈ మార్కెట్ యార్డుకు అధ్యక్షుడుగా ఆయన ఎన్నుకోవడం జరిగింది. పార్టీ తెలుగుదేశం పార్టీ తరఫున వారి పేరు ప్రపోజ్ చేసినప్పుడు ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు వారి పేరును అభ్యర్థించి వారితో పాటు ఎవరైతే డైరెక్టర్లు ఉన్నారో వారందరికీ కూడా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. చాలా విషయాలు ఉన్నాయి, ఎందుకంటే చాలా కాలతీతం అయిపోయింది. ఈరోజు సాయంత్రం మళ్ళీ ముఖ్యమంత్రి గారితో సమావేశ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ముందుగా చాలామందికి మాట్లాడే అవకాశం దక్కలేదు కాబట్టి మార్కెట్ యార్డ్ గురించి కొన్ని రెండు విషయాలు చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఏవి సుబ్బారెడ్డి గారు కూడా కొన్ని సూచనలు చేశారు, చెప్పారు. సూచనలు ఎప్పటికైనా రిసీవ్ చేసుకోవాలా, దాన్ని ఎప్పుడు కూడా ఖండించకూడదు. వారు చెప్పింది ఒక ఒక ఆలోచన చేయాలా ఆయన. ఎందుకు ఆఫ్ కోర్స్ జిల్లా కార్యక్రమాలు కానీ మన కార్యక్రమాలు కానీ కొంతవరకు ఉన్నాయి, పార్టీ కార్యక్రమాలు ఎక్కువగా ఉన్నాయి. పార్టీ కార్యక్రమం నిత్యం జరుగుతూనే ఉంది, సైకిలింగ్గా మీరు చూస్తూ ఉన్నారు పరిస్థితులు. కాబట్టి ఏదన్నా ఒకరు అడ్వైజ్ చేసినప్పుడు దాన్ని సహృదయతో మనం స్వీకరించాల్సిన అవసరం ఉంది. దాన్ని ఎందుకంటే చెప్పినవాడు మనవాడు, అవతలవాడు చెప్తే మనం ఎందుకు ఫాలో అవుతాం?
అదేవిధంగా ఆయన ఇంకోటి పొగాకు రైతుల గురించి చెప్పారు. గతంలో కూడా జొన్న రైతుల గురించి వచ్చినప్పుడు కూడా సమస్యను నా దగ్గర తీసుకొస్తే ముఖ్యమంత్రి మీరు మాట్లాడతారు కాబట్టి ముఖ్యమంత్రి దగ్గరికి మీరు రావాలని చెప్పినప్పుడు మీరు నేను ముఖ్యమంత్రికి సెక్రటరియట్ నుంచి బయటికి పోతా ఉంటే ముఖ్యమంత్రి గారితో సార్ సమస్య ఉంది మీతో మాట్లాడాలంటే పాపం ముఖ్యమంత్రి గారు నిలబడి ఏం సమస్య ఫరూక్ అంటే, సార్ అందరం వచ్చాము ఇక్కడ ఎమ్మెల్యే శాసనసభ్యులు అందరం వచ్చాం కాబట్టి మీరు మాకు రైతు సమస్య ఉంది, రైతుల్లో దాదాపుగా మనకు జొన్నలు తీసుకునే సంవత్సరం ఉంది, కొన్ని వందల వేల టన్నులు నిండింది, రైతులు చాలా నిరుత్సాహంగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు మాట్లాడి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఈరోజు నంద్యాల మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన గుంటుపల్లి హరిగారికి నా అభినందనలు. అలాగే డైరెక్టర్లందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. మామూలుగా అయితే ఇది ఎండాకాలం ఉండాల్సింది, కానీ ఎంతో చక్కటి వాతావరణము, వర్షం పడతా ఉంది. ఇదొక శుభ సూచకము. రైతులకు మేలు జరిగేదానికి ఈ వర్షం అనేది చాలా ముందు జాగ్రత్తగా, వర్షం అనేది ప్రాణవాయువు లాంటిది. అలాంటి ఈ సందర్భంలో ఈ ప్రమాణ స్వీకారం జరగడం అనేది మనందరం కూడా ఆనందించదగ్గ విషయము. తెలుగుదేశం పార్టీ బలమే కార్యకర్తలు. అలాంటి కార్యకర్త అయిన హరిగారికి ఈరోజు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇయ్యడము, దాన్ని ఎన్నిక చేసిన ఫరూక్ గారికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గతంలో కూడా వెంకటనారాయణ చౌదరిని ఆయన మార్కెట్ యార్డ్ చైర్మన్ గా చేయడం జరిగింది. దాని తర్వాత మళ్ళా సేమ్ సామాజిక వర్గమైన హరిగారికి ఇవ్వడం జరిగింది.
ముందుగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న హరిబాబు అన్నకి, అలాగే రంగప్రసాద్ అన్న వైస్ చైర్మన్ గా, ఇంకా మిగతా డైరెక్టర్లు అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా గుర్తింపు ఉంటుంది అనేది ఈరోజు ఒక ఉదాహరణగా కూడా అందరూ కూడా తీసుకోవచ్చు. గత ఐదు సంవత్సరాల్లో అందరూ కూడా పార్టీ కోసం ఎంత కష్టపడ్డారనేది ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ జరిగినా, మున్సిపల్ ఎలక్షన్ జరిగినా, సర్పంచ్ ఎలక్షన్స్, ఎంపీటీసీ ఎలక్షన్ జరిగినప్పుడు కూడా అధికారులు ముందు పెట్టుకొని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినా కూడా అందరూ కూడా ఎవరు భయపడకుండా ఆ రోజు కష్టపడి పార్టీ కోసం పనిచేసి ఈ రోజు పార్టీని ఈ స్థానంలో నిలబెట్టినందుకు మరోసారి.
తెలుపుతున్నాను. అలాగే ఈరోజు ఫరూక్ గారు మళ్ళీ సంవత్సరం కంప్లీట్ అయిన సందర్భంగా కూడా ఫరూక్ గారికి మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మన మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ఎన్నికైన మన హరియన్నకి, అట్లానే మన వైస్ చైర్మన్ మన ఆ, మన పాత తెలుగుదేశం సీనియర్ కార్యకర్త కౌన్సిలర్ అన్న ఆ, రంగాప్రసాద్ అన్నకి, మళ్ళీ మన ఆల్ మార్కెట్ యార్డ్ డైరెక్టర్స్ కి అందరికీ కంగ్రాచులేషన్స్ అండి. మనమంతా ఎందుకంటే మీరంతా పార్టీకి చాలా కష్టపడ్డారు. లాస్ట్ టైం ఈ ఈ రోజే నాన్నగారు కూడా మంత్రిగా ఎలక్ట్ అయినారు. దానికోసం ఈ రో- ఈ ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత ఒక కేక్ కటింగ్ కూడా ఉందండి. దానికోసం మీరందరూ ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత కేక్ కటింగ్ కూడా చేయాలి మనమంతా. ఇంకొకటి అన్న, మనం మాట ఇచ్చినందుకు లాస్ట్ టైం ఎలక్షన్లో కూడా చెప్పినాం, ఇది మన శిల్ప సేవ సమితిది, దాని మీద ఖచ్చితంగా మీరు దృష్టి పెట్టాలా. ఎందుకంటే మా ఎలక్షన్లో ఎందుకంటే ఎలక్షన్లో ఎజెండా అనేది ఉంటే కంపల్సరీ మీరు దీని మీద దృష్టి పెట్టి మనకు ఇక్కడ న్యాయం చేయాలని కోరుకుంటూ మళ్ళీ మళ్ళీ ఎందుకంటే టైం కూడా లేదు, మళ్ళీ నాన్నగారు కేబినెట్ మీటింగ్లో వెళ్ళాలి. దానికోసం అందరికీ మరొకసారి అందరికీ కంగ్రాచులేషన్స్ అండి. Thank you. జై హింద్, జై తెలుగుదేశం.
గుంటుపల్లి వెంకటేశ్వర్లు కుమారుడు, ఆయన సీనియర్ లీడర్ పార్టీలో, ఆయన కుమారునికి హరిబాబుకు మార్కెట్ యార్డ్ చైర్మన్ గా రావడం చాలా సంతోషకరం. నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అతను నేను ఇద్దరం కలిసి క్లాస్మేట్స్. అలాగే మా వాడు ఎప్పుడు left hand writer, left hand రైటర్కు అదృష్టం ఉంటుందంట. అందుకు హరిబాబుకి ఈరోజు అదృష్టం వచ్చింది. కాబట్టి మంచి రైతు కుటుంబం నుంచి వచ్చినాడు. రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తికి ఇవ్వడం చాలా సంతోషకరం. అలాగే ఈ మార్కెట్ యార్డుకు మన రాష్ట్రానికి వైసీపీ ఒక భూతం పట్టినట్టు ఈ మార్కెట్ యార్డు కూడా ఒక భూతం పట్టింది ముందరనే. ఇది గత సంవత్సరం నుంచి నేను ఫరూక్ సార్ చాలా సార్లు చాలా మీటింగ్లలో చెప్పినాం. రెండు వేల ఏడు వందల రూపాయలకు ఒక్కొక్క రూమ్ అద్దెకి తీసుకొని ఇరవై నాలుగు రూములను శిల్ప సహకార పేరుతో, శిల్ప బ్యాంక్ పేరుతో, మహిళా బ్యాంక్ పేరుతో, సమాఖ్య పేరుతో నడుపుతున్నారు. రెండు వేల ఐదు వందల రూపాయలు, ఏడు వందల యాభై రూపాయలు. నేను మార్కెట్ కార్యదర్శి గారిని కలిసి ఒకసారి నేను రిప్రజెంటేషన్ ఇచ్చాను, దీనిపైన చర్యలు తీసుకోమని చెప్పాను. ఈ ఫోర్జరీ సంతకాలు చేసి కృష్ణారెడ్డి అనే వ్యక్తి పేరుతో ఒక స్టాంపులు తీసుకొని ఫోర్జరీ చేసి దీనిలను కబ్జా కింద పెట్టుకొని సంవత్సరాల కొద్దీ వాడుకుంటూ తక్కువ రేటుకు అమ్మవిస్తూ ఉన్నారు. వీటిని తక్షణమే హరిబాబు గారు తెలియజేయడంటే నువ్వు ఛార్జ్ తీసుకునే వెంటనే ఒక పదహైదు ఇరవై రోజుల వెంటనే దీన్ని తొలగించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది రైతులకు సంబంధించినది. రైతులకు ఇవ్వండి, లేకుంటే ఫ్రూట్స్ అమ్ముకునేటువంటి మైనార్టీ సోదరులకు ఇవ్వండి రూములు కాబట్టి బాగుంటుంది. ఒక వ్యాపారస్తులకు వాళ్ళకి ఇస్తే ఇది మంచిదే పద్ధతి? ఒక టీ అమ్ముకునే వానికి ఇరవై ఐదు వేలు, ఒక మంచి పెద్ద పారిశ్రామికవేత్త, పెద్ద రియల్ ఎస్టేట్ బిజినెస్ పెద్ద సహకారకు రెండు వేల ఐదు వందలు. ఎక్కడి న్యాయం ఇది? ఇదన్నీ ఆలోచించండి. తప్పుడు సంకేతాలు వెళ్తాయి ప్రజలలోకి. కాబట్టి హరిబాబు నీకు ఖచ్చితంగా నేను తెలియజేస్తాను, ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకోవాలా వన్ మంత్ లోపల.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.